హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఇవి మా పెదనాన్న వాళ్ళ ధాన్యం ఫ్రెండ్స్. వర్షానికి తడిసిపోయాయి అన్నమాట. అకాల వర్షాల వల్ల చూడండి రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. తడిసిపోయిన ధాన్యాన్ని ఇలా ఆరబెడుతున్నారనమాట. ఇవి అంటే మధ్యలో తడవలేదు కానీ చుట్టుపక్కల తడిసినాయి ఫ్రెండ్స్ ధాన్యం. చేతికొచ్చిన పంట ఇట్లా వర్షానికి తడిసిపోతే చాలా చాలా బాధ అనిపిస్తుంది కదా. ఒక గింజ మన చేతికి రావాలంటే పండించే రైతుకే తెలుసు అనమాట ఆ కష్టం విలువేంటో. చూడండి ఇట్లా మళ్ళీ ఈ ధాన్యం అంతా మొత్తం ఆరబెట్టాలి. ఎందుకంటే నిమ్ము అనేది లాగుతుంది కదా, చుట్టుపక్కల తడిచాయంటే లోపల కూడా నిమ్ము లాగుతుంది అట్లా ఉంచేస్తే అనమాట. అందుకే బాగా తడిచినవి పక్కన, మామూలుగా తడిచినవి ఆ పక్కన అలా ఆరబెడుతున్నారు మా పెదనాన్న వాళ్ళు, మా బ్రదర్స్ అందరూ కూడాను. ఎంత టర్బన్లు కప్పినా కూడా ఫ్రెండ్స్ వర్షం వల్ల తడుస్తూనే ఉంటాయి అన్నమాట. చూడండి, ప్లీజ్ రెస్పెక్ట్ ఫార్మర్స్ ఫ్రెండ్స్. అదేవిధంగా మన సోల్జర్స్ని, మన ఫార్మర్స్ని మనం కంపల్సరీగా మనం రెస్పెక్ట్ చేయాలన్నమాట. ఫార్మర్స్ మనకి అన్నం పెడితే సోల్జర్స్ మనకి ప్రాణదానాన్ని చేస్తున్నారు. ఎందుకంటే బోర్డర్లో ఉండి వాళ్ళు మనల్ని రక్షిస్తున్నారన్నమాట. Please subscribe my channel.